ప్రస్తుతం తెలుగులో టాప్ 1 సీరియల్గా కొనసాగుతుంది కార్తీక దీపం 2. కార్తీక దీపం 2 సీరియల్ కన్నడలో కూడా రీమేక్ అవుతుంది. ఈ రీమేక్లో టైటిల్తో పాటు లీడ్ రోల్ చేస్తున్న నటి ఎవరనేది రివీల్ అయింది. కార్తీక దీపం 2 కన్నడ రీమేక్కు శారద అనే టైటిల్ కన్ఫర్మ్ చేశారు. శారదా సీరియల్ స్టార్ సువర్ణ సీరియల్లో టెలికాస్ట్ కాబోతుంది. ఈ సీరియల్లో చరిత, స్ఫూర్తి కీలక పాత్రలు పోషిస్తున్నారు. శారదే సీరియల్ ప్రోమోను ఇటీవల స్టార్ సువర్ణ ఛానల్ రిలీజ్ చేసింది. ఇందులో భర్తను వెతుక్కుంటూ శారద, ఆమె కూతురు స్ఫూర్తి వచ్చినట్లుగా చూపించారు. కానీ భర్తకు మరో పెళ్ళైందనే నిజం బయటపడడం, శారదను ఆమె భర్త వెళ్ళగొట్టినట్లుగా ఈ ప్రోమోలో కనిపిస్తుంది. తండ్రి కోసం స్ఫూర్తి ఎమోషనల్ అయినట్లుగా చూపించారు. కార్తీక దీపం 2 సీరియల్లో దీప పాత్రను కన్నడలో చరిత చేస్తోంది. కార్తీక్ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారనేది ప్రోమోలో ఇంకా చరిత గతంలో తెలుగులో దేవతలారా దీవించండి సీరియల్లో లీడ్ రోల్లో కనిపించింది. తమిళంలో పున్నాగే పువ్వే, తమిళ సెల్వీ సీరియల్స్ చేసి కొన్ని టీవీ షోస్లో కూడా నటించారు. శారదే సీరియల్ త్వరలోనే స్టార్ సువర్ణ ఛానల్లో టెలికాస్ట్ కాబోతుంది. లాంచింగ్ డేట్ను మేకర్స్ ఇంకా రివీల్ చేయలేదు. కార్తీక దీపం 2 సీరియల్ ప్రస్తుతం తెలుగులో టీఆర్పీ రేటింగ్ పరంగా టాప్లో ఉంది. లేటెస్ట్ రేటింగ్స్లో 13.71 టీఆర్పీతో నెంబర్ 1లో నిలిచింది. కార్తీక దీపం 2 తర్వాత ఇల్లు ఇల్లాలు పిల్లలు, గుండె నిండా గుడిగంటలు సీరియల్స్ అయితే ఉన్నాయి. కార్తీక దీపం 2 సీరియల్లో కార్తీక్ పాత్రలో nirupam paritala నటిస్తుండగా దీప క్యారెక్టర్ను premi విశ్వనాథ్ చేస్తుంది. తమిళ సీరియల్ చెల్లమ్మకు రీమేక్గా కార్తీక దీపం 2 సీరియల్ తెరకెక్కుతోంది. కార్తీక దీపం సీరియల్ 2017లో ప్రారంభమై 2023లో ముగిసింది. మొత్తం 1569 ఎపిసోడ్స్తో మేకర్స్ ఈ సీరియల్ ఎండ్ చేశారు. తెలుగులో మోస్ట్ సక్సెస్ఫుల్ సీరియల్లో ఒకటిగా కార్తీక దీపం నిలిచింది. కార్తీక దీపం సీరియల్ కొనసాగింపుగా కార్తీక దీపం 2 టెలికాస్ట్ అవుతుంది. క్యారెక్టర్స్ అవైనా కొత్త కొత్త ఈ సీరియల్ రూపొందింది. సో అలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.